హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. Guntur special gongura chicken ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. ముక్క మెత్తగా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉండిద్ది. పుల్ల పుల్లగా కారం కారంగా భలేగా ఉండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకొని ఒక పెద్ద గోంగూర కట్ట కాడలేమీ లేకుండా ఆకులను రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి వేసుకోండి. ఇలాగ వేసుకున్న తర్వాత పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. రెండు మూడు నిమిషాల తర్వాత బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి గోంగూరను మెత్తగా సాఫ్ట్గా అయ్యేదాకా ఉడికించుకోండి. ఇలాగ సాఫ్ట్గా ఉడికించుకున్న ఈ గోంగూరను ఒక మిక్సీ జార్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూడు ఎండు మిరపకాయలను సగానికి తుంచుకొని వేసుకోండి. అలాగే రెండు మూడు రెమ్మల కరివేపాకు వేసుకొని రెండు పచ్చిమిర్చిని ఇలాగ సగానికి తుంచుకొని వేసుకొని ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఇలాగ గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ దాకా వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత రెండు పెద్ద సైజు టమోటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. టమోటాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి టమోటాలు కొంచెం మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోండి. టమోటాలు ఇలాగ కొంచెం మెత్తగా ఉడికిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత గరం మసాలా ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే జీలకర్ర పొడి ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకొని ధనియాల పొడి ఒక half one and half teaspoon దాకా వేసుకోండి, టేస్ట్ బాగుండిద్ది. అలాగే రెడ్ చిల్లీ ఒక టీ స్పూన్ దాకా వేసుకొని పసుపు హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళను వేసుకోండి. మసాలాలు ఏమీ మాడకుండా ఉండడం కోసం ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళను వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. రెండు మూడు నిమిషాల తర్వాత శుభ్రం చేసుకున్న చికెన్ ఒక హాఫ్ కేజీ దాకా వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేసి మంట హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఐదేడు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలాగా హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవడం వల్ల ముక్క మెత్తగా ఉండిద్ది. ఇలాగా ఐదేడు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ దాకా నీళ్ళను వేసుకొని ఒకసారి బాగా కలుపుకుని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో గోంగూర గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం నీళ్ళు వేసుకొని ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ చికెన్ కూడా పది నిమిషాల పాటు ఉడికి ఉండిద్ది కదా, ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న గోంగూర వేసుకోవాలి. గోంగూర వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలపండి. అట్లీస్ట్ ఒక రెండు మూడు నిమిషాలైనా సరే బాగా కలుపుకోవాలి.
ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత నీళ్ళు అవసరం పడితే ఇంకొంచెం వేసుకోండి. ఇంకొక హాఫ్ గ్లాస్ దాకా నీళ్ళను వేసుకొని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఇంకొక పది పన్నెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. పది పన్నెండు నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని సాల్ట్ కారం సరిపోయిందో లేదో చూసుకొని పడితే ఇంకొంచెం వేసుకోండి. నాకైతే సాల్ట్ కారం రెండు సరిపోయాయి. ఇలాగా సాల్ట్ కారం వేసిన తర్వాత అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. రెండు మూడు నిమిషాల తర్వాత మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. ముక్క మెత్తగా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉండిద్ది. అలాగే చికెన్ కూడా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉండిద్ది. అన్నం, పరోటా, పుల్కా, బిర్యానీ, చపాతీ దేనిలోకైనా సరే భలేగా ఉండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో.